అందరికీ నమస్కారం అండి గత ప్రభుత్వంలో భవన నిర్మాణానికి సంబంధించి ఇసుక ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండే విధంగా మరి ఇసుక యాడ్లను పెట్టడం జరిగింది అందులో భాగంగానే నర్సీపట్నంలో మరి గబ్బాడ ప్రాంతంలో కూడా ఒక ఇసుక స్టాక్ పాయింట్ పెట్టడం జరిగింది అయితే ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని వేల టన్నులు ఇసుక అక్కడే ఉండడం జరిగింది మేము తర్వాత అధికారికి కూడా కోరం మరి ఇన్ఫర్మేషన్ యాక్ట్లో గౌరవ ఏడి మైస్ కూడా అక్కడ ఎన్ని వేల టన్నులు ఉందని కూడా మీరు అడగడం జరిగింది మరి దానికి ఇంతవరకు కూడా రిప్లై కూడా రాలేదు అయితే మేము మరి మీ ద్వారా మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారిని కోరేది ఏంటంటే ఈరోజు నర్సీపట్నంలో వేలాది మందిగా భవన నిర్మాణ కార్యకులు మీరు రిస్క్ లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు చాలా మంది బిల్డింగ్లు పెట్టుకోవాలన్నా సరే మరి రిస్క్ లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు అయితే మేము కోరేది ఏంటంటే ఈరోజు ఈ మా ప్రాంతంలో ప్రతి ఒక్కరు కూడా ఏదైతే కొత్త ప్రభుత్వం వస్తుంది కొత్త ప్రభుత్వం రాగానే మరి ఉచితంగా ఇసుక ఇస్తారని చెప్పి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు కాబట్టి మరి మీ ద్వారా గౌరవ కలెక్టర్ కూడా కోరుకున్నాను మరి లెటర్ కూడా ఇప్పటికే మరి పంపించడం జరిగింది లెటర్ని ఇప్పుడు పంపించడం జరిగింది అయితే ఒక్క విషయం ఏంటంటే ఈరోజు కలెక్టర్ గారిని కోరేది ఏంటంటే ఏదైతే మా గబ్బాడ ప్రాంతంలో ఇసుక యార్డు ఉందో మరి దాని యార్డ్లో ఉన్న ఇసుకను తగు ఎంక్వైరీ చేసి నియమ నిబంధనల ప్రకారం మరి కొత్త ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో మరి ఉచితంగా ఇసుక ఇస్తా అని చెప్పి దాని ప్రకారం మా ప్రాంత ప్రజలకు మరి ఉచితంగా ఇసుక అందించాలని చెప్పి మరి గౌరవ కలెక్ట్గాని కోరుతున్నాను మరి తొందరలోనే మరి ఆ కార్యక్రమం చేయాలని చెప్పి మరి చంద్రబాబు తెలుపు ఎందుకంటే ఈరోజు చాలా మంది మరి ఇబ్బంది పడుతున్నారు మరి చాలా మంది లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు ఎందుకంటే వేలాది మందిగా భవన కార్మికులు ఉన్నారు చాలామంది బిల్డింగ్లు కట్టుకోవాలి సరే ఇసుక పరిస్థితులు ఉన్నారు కనుక దయచేసి మరి కలెక్టర్ గారు వెంటనే దీని మీద చర్యలు తీసుకుని వెంటనే ఉచితంగా మరి నియమ ఇబ్బందులకు అనుసరించి ఆ యార్డ్లోనే ఇసుకొని తగు చర్య ఎంక్వైరీ చేసి చేయాల్సిందిగా మీదాలు కోరుతూ మరి లేని పక్షంలో మేము మరి హైకోర్టు వారిని కూడా ఆశ్రయిస్తా చెప్పి చెప్పి సుందర్బాద్ తెలియస్తూ మరి ఎటుబస్సులు కూడా కలెక్టర్ గారిపై నమ్మకం ఉంది మరి వెంటనే తొందరలోనే మరి దీనిపై మరి ఎంక్వైరీ చేసి మరి ఫ్రీ ఇసుక అన్నది కనుక మరి కొత్త ప్రభుత్వం దాన్ని ఫ్రీగా మరి ఇసుకని ఈ ప్రాంత ప్రజలకు ఇవ్వాలని చెప్పి మనస్భూత్తి కోరుతాను నమస్కారం